హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumi trend. ఇక్కడ ఈ ప్లేస్ చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మరి ఈ ప్లేస్ ఎక్కడ అంటే గుత్తి మండలంలోని కాసేపల్లి గ్రామం అండి. ఇక్కడ వచ్చేసి సుంకులమ్మ ముత్యాలయ్య తేరు జరుగుతుందన్నమాట. ఈ తిరునాళ్ళకి ఇయర్లీ కొన్ని వేల మంది వస్తూ ఉంటారనమాట. ఇక్కడ మొక్కుబడి ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎవ్రీ ఇయర్ మే నెలలో ఈ తిరునాళ్ళ జరుగుతుందండి. చాలా ఫేమస్, అనంతపూర్ డిస్టికే కాదండి, మన ఆంధ్రాలో కూడా ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి మొక్కుబడి ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారనమాట. ఈ తిరునాళ్ళు వచ్చేసి ఎందుకు జరుపుకుంటారు అంటే ఇక్కడ సుంకులమ్మ ముత్యాలయ్య అనేవాళ్ళు అక్క తమ్ముళ్ళు అనమాట. సో వీళ్ళిద్దరి గుర్తుగా ఈ తిరునాళ్ళు జరుపుకుంటారు. అప్పట్లో మరి దీనికి ఒక చరిత్ర కూడా ఉందంటున్నారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారనమాట నేను అడిగినప్పుడు, అందుకోసమని నేను దాన్ని మీకు చెప్పలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే బండిశీల అనమాట. దీన్ని లాగడం చూడ్డానికి చాలా మంది వస్తారండి ఇక్కడికి. ఈ ఊరేమో చూడ్డానికి ఒక చిన్న పల్లె, కానీ ఇక్కడికి వచ్చే జనం మాత్రం చాలా భారీగా వస్తారు, కొన్ని వేల మంది వస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇలా చాలా మంది ఉంటారు. ఈ చాలా ఫేమస్ అండి ఈ తిరునాళ్ళు అయితే. ఒకవేళ మీరు అనంతపూర్ డిస్టిక్లో ఉంటే ఖచ్చితంగా ఈ తిరునాళ్ళ చూడొచ్చు అనమాట. ఎవ్రీ ఇయర్ మే నెలలో జరుగుతూ ఉంటుంది ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బండి వచ్చేసి ఏడు జతల ఎద్దులను కట్టి లాగుతారండి. మనుషులు లాగడానికి అస్సలు వీలు కాదనమాట. ఇది అంత ఎక్కువ బరువుగా ఉంటుంది. ఏడు జతల ఎద్దులతోనే లాగాలి. సో ఇది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం ఇక్కడ. అంతేకాకుండా ఈ బండిశీలకు సంబంధించిన ప్రతి ఒక్క ఆచార పద్ధతులు అన్నీ కూడా ఖచ్చితంగా పాటిస్తారు. ఒకవేళ అలా జరగకుండా ఏదైనా అపరాధం చేస్తే మాత్రం ఏదో ఒకటి జరుగుతుంది అనేది ఇక్కడ వాళ్ళ నమ్మకం అన్నమాట. సో అందుకోసమని ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారండి ఇక్కడ. మరి లాగినప్పుడు ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఏడు జతల ఎద్దులు కట్టి లాగుతూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఇది చూడ్డానికే ఎక్కడెక్కడి నుండో కూడా చాలామంది వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారనమాట జనాలు. కొంతమంది మొక్కుబడి ఉన్న వాళ్ళు వేరే స్టేట్స్ నుంచి కూడా వచ్చి మొక్కుబడి తీర్చుకొని వెళ్తూ ఉంటారు. ఇది అంత ఫేమస్ అన్నమాట.
ఇక్కడ అన్ని రకాల షాపులు వేస్తారండి. ప్రతి ఒక్క షాప్ ఉంటుందన్నమాట. షాపింగ్ చేసే వాళ్ళకి మంచి ప్లేస్, అన్నీ ఒకే చోట దొరుకుతాయన్నమాట. అన్నీ ఉంటాయి ఇక్కడ, ఇది లేదు అనుకోకుండా ఉంటాయండి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. సో ఇక్కడైతే మేము స్టార్టింగ్లో ఇక్కడ సామాన్లు చూసారు కదా, ఇది వంట సామాన్లకు సంబంధించింది. అలాగే పూజ సామాన్లకి ఇత్తడివి, రాగివి, అలాగే ఐరన్వి ఇక్కడ ఉంటాయన్నమాట. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. ఇది విలేజ్ కాబట్టి ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటాయి. కాకపోతే మనం కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అంతేకాకుండా పాతకాలంలో మన అవ్వతాతలు వాడిన అలాంటి టైప్స్, అంటే ఆ మోడల్లో కూడా ఇక్కడ అలాంటి పాత్రలు కూడా ఉంటాయన్నమాట. సో అలాంటివి కూడా చాలామంది తీసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా బ్యాంగిల్స్ కానీ, లేదంటే పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ ప్రతి ఒక్కటి అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. ఇది లేదనుకోకుండా ఉంటాయన్నమాట. షాపింగ్ చేయడానికి ఒక రోజంతా కూడా సరిపోదు, అంత టైం కావాలి. ఇక్కడ షాపింగ్ చేసుకొని మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యామండి. టెంపుల్ దగ్గర నుంచి అక్క వాళ్ళ ఇంటికి టూ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మరి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చాము. మరి ఎలా వచ్చాము అనేది అదొక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అందరం ట్రాక్టర్లో టెంపుల్కి వెళ్ళబోతున్నామండి. అందుకోసమని పిల్లలు పెద్దలు అందరు రెడీ అయిపోయి ఫైవ్ అయింది టైము. ఇప్పుడైతే అందరం ట్రాక్టర్ ఎక్కేసాము. ఇక్కడ నుంచి ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో మనం టెంపుల్కి వెళ్ళొచ్చు అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో కూడా సేమ్ ఇలానే అండి, ఎద్దుల బండిలో ఉరుసుకు వెళ్తారనమాట. మా చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎద్దులు బండి అన్నీ ఉండేవి కదా. సో అప్పుడు మేము ఉరుసుకు వెళ్ళాలంటే అందరం ఇలానే రెడీ అయిపోయి ఎద్దుల బండి ఎక్కేసి ఎద్దుల బండిలో ఉరుసుకు వెళ్ళే వాళ్ళం అనమాట. అదొక స్వీట్ మెమొరీ, తలుచుకుంటే ఇప్పటికి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడైతే మేము తిరునాళ్ళ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫుల్ జనాలు ఉన్నారు. అక్కడ దూరంగా మీకు బండిశీల కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఈ గుడి చుట్టూ ఐదు చుట్లు తిరిగి ఆ తర్వాత ఇది వేరే ఊరికి వెళ్తుంది అనమాట. అది ఏ ఊరు అంటే రామరాజుపల్లి. ఇక్కడ నుండి చాలా దగ్గరండి, రామరాజుపల్లికి వెళ్తుంది. అంటే అమ్మవారు సుంకులమ్మ ఇక్కడ నుండి ఆ ఊరికి వెళ్తుంది అనమాట. అది అత్తవారి ఊరు అంట, ఇదేమో పుట్టిల్లు అని చెప్తూ ఉంటారు. ఈ పుట్టింటి నుంచి ఇప్పుడు అత్తవాళ్ళ ఊరు వెళ్తుంది. ఇంకా వన్ ఇయర్ అక్కడే ఉంటుందన్నమాట. వన్ ఇయర్ తర్వాత అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మే నెలలో మళ్ళీ ఇక్కడికి వస్తుందండి. ఈ ఫెస్టివల్ వచ్చేసి ఫైవ్ డేస్ జరుగుతుందండి. చాలా ఫేమస్. ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా అంత బాగా జరుపుకుంటారనమాట. ఈ ఫెస్టివల్ జరుపుకునేటప్పుడు కూడా చాలా నిష్టగా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారండి. ఒకసారి ఇది చూసామంటే మాత్రం మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. ఈ ఫెస్టివల్ అయిపోయిన నెక్స్ట్ డే ఇక్కడ దేవర్లు చేస్తారనమాట. అంటే మొక్కుబడి ఉన్న వాళ్ళు ఎవరైతే మొక్కుబడి ఉంటుందో అలాగే పుట్టెంటుకలు ఉంటాయో అలాంటి వాళ్ళంతా కూడా ఇక్కడ దేవర చేస్తారు. సో ఇదండి మరి మన అనంతపురం డిస్టిక్లో జరిగే అతిపెద్ద బండిశీల తిరునాళ్ళు అన్నమాట. ఇది చాలా ఫేమస్, మీరు కూడా తప్పకుండా చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.